హత్య ఎలా చేసినా ఎందుకు చేసినా హత్య హత్యే, చేసిన నేరానికి శిక్ష తప్పదు. బాజీ అలియాస్ మసాన్. ఇతను హర్యానా ఫరీదాబాద్ లోని జీవన్ నగర్ లోని ఓ అద్దె ఇంట్లో ఉండేవాడు. ఇతని వృత్తి తాపి మేస్త్రి. ఇదిలా ఉండగా ఓ రోజు ఓ మహిళను తీసుకుని జీవన్ నగర్ కి అద్దె ఇంటి కోసం వెళ్ళాడు. ఆ క్రమంలోనే ఓ ఇంటిని రెంట్కు తీసుకున్నాడు. తనతో తీసుకువచ్చిన మహిళను ఆ ఇంటి ఓనర్ కి తన భార్య ఖుష్బు అని చెప్పి పరిచయం చేశాడు. ఇద్దరి అన్యోన్యత చూసి బాజీ చెప్పిందంతా నిజమే అనుకున్నాడు ఓనర్. దీంతో వెంటనే వారి దగ్గర అడ్వాన్స్ తీసుకుని ఇంటిని వాళ్లకు రెంట్కిచ్చాడు. మరి ఇద్దరు చూడటానికి ఫ్యామిలీ టైప్ లో కనిపించారు అతనికి. దీంతో నిజంగానే ఇద్దరు భార్యాభర్తలే అని నమ్మి తన ఇంటిని వాళ్ళకి రెంట్కిచ్చాడు. అయితే అదంతా పచ్చబద్ధం, అంతా మాయే అన్నట్లు ఈ బాజీ కూడా ఓనర్ని మాయ చేసి అద్దెకు దిగాడు. ఈ బాజీ చేసేది మేస్త్రి పనే అయినా ఇతనిలో అవసరం లేని ఎక్స్ట్రా క్వాలిటీస్ చాలానే ఉన్నాయి. అందులో ఒకటి నచ్చిన ఆడదాన్ని పడేయటం. మరి ఇంచుమించు పెన్షన్ తీసుకునే వయసుకు వచ్చిన వాడిలా ఉన్నా ఏం చెప్పి ఏం చూపించి పడేస్తాడో గాని తనకి నచ్చిన మగువలను మాక్సిమం పడేసి పండగ చేసుకునేదాకా నిద్రపోడు. పడని వాళ్ళని నీకు నాతో గడిపే అదృష్టం లేదులే అని లైట్ తీసుకునేవాడు. ముఖ్యంగా తన దగ్గర పని కోసం వచ్చే మహిళలని ఈ బాజీ టార్గెట్ చేసేవాడు. వాళ్ళు ఓకే అంటే తనకు డబల్ ఓకే అంటాడు. చీ అని చీదరించుకున్నా పట్టించుకోడు. ఇక్కడ ఉంది బాజీ తగ్గేదేలే అన్నట్లు ఎవరో ఒకరిని పడేసేదాకా అలసిపోడు, పడ్డాక నిద్రపోడు. తన ట్రయల్స్ లో భాగంగానే తన దగ్గరికి పనికి వచ్చిన ఖుష్బును కూడా ట్రై చేశాడు. దీంతో ఈ బక్కపల్చని తాతను చూసి ఖుష్బు కూడా అతనికి పడిపోయింది. ముసలోడిదేముంది, కాసేపు కళ్ళు మూసుకుంటే కాసులు కురుస్తాయి అనుకుంది. దీంతో బాజీ భార్య ప్రేమను ఓకే చేసింది. చిక్కింది చేప అనుకున్నాడు బాజీ కూడా. వెంటనే చేప చెయ్యి జారకముందే తినేయాలి అనుకున్నాడు. దీంతో వెంటనే ఖుష్బుని తనతో రమ్మన్నాడు. నా ప్రేమ ఎంత ముసలిదో నీకు నిరూపిస్తా పదా అంటూ తన వయసుకు తగ్గట్లు ఓ పాత ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. ఆ ఇంటి ఓనర్ కి ఖుష్బుని తన భార్యగా పరిచయం చేశాడు. ఇటు బాజీకి పెద్దగా ఫ్యామిలీ లేదు, మరో పక్క ఖుష్బుకి కూడా సేమ్. ఇద్దరికి ఫ్యామిలీలు ఉన్నా లేనట్లే. వీళ్ళు ఎటుపోయినా ఏం చేసినా ఇద్దరి ఫ్యామిలీలు వీళ్ళని పట్టించుకోరు. మరి మొదటి నుండి వీళ్ళ వైఖరి చూసి భరించలేక వదిలేశారో లేక వీళ్ళు చెప్తే మారే రకాలు కాదులే అని వదిలేశారో కానీ మొత్తానికి వీళ్ళని ఫ్రీగా ఊరు మీదకి వదిలేశారు. దీంతో ఇద్దరు ఆకలితో ఉన్న ఆంబోతుల్లో ఊరు మీద పడి నచ్చిన వాళ్లతో నచ్చినంత కాలం గడుపుతూ జీవితాన్ని అదో టైప్ లో ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే బాజీ తనని భార్యగా చెప్పినా కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు ఆమె. ఆ క్షణం ఆమె పక్కన ఎవరుంటే అతనే తన భర్తలా ఫీల్ అయిపోతుంది మరి. అందుకే మారు మాట్లాడకుండా అప్పటి నుండి బాజీకి భార్యగా ఆ ఇంట్లో కొత్త కాపురం మొదలుపెట్టింది. అయితే అప్పటిదాకా బాజీ జీవితంలోకి ఎంతమంది ఆడవాళ్లు వచ్చినా వాళ్ళని యూజ్ అండ్ త్రో టైప్ లోనే చూశాడు. కానీ ఈ ఖుష్బు విషయంలో అలా చూడలేకపోయాడు. మొదట ఆమెతో కూడా సహజీవనం పేరుతో ఉన్నంతకాలం ఉండి ఉండాలని అనిపించినప్పుడు మరో దారి చూసుకుందాం అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఈ ఖుష్బుతో కలిసి ఉండటం మొదలు పెట్టాడో అతనికి ఆమెను దాటి మరో మగువ దగ్గరికి వెళ్ళాలి అనిపించలేదు. మరి అమ్మడి పర్ఫార్మెన్స్ కి ఫిదా అయిపోయాడో లేక లేటు వయసులో బాజీ గుండెల్లో ప్రేమ గంటలు మోగాయో కానీ ఖుష్బుని వదలలేకపోయాడు. ఓ రకంగా ఆమెకు బానిసైపోయాడు. అయితే దాన్నే బాగా వాడుకోవాలనుకుంది ఖుష్బు.
తన అవసరాలన్నీ ముసలి ప్రియుడితో తీర్చుకుంటూ తను కూడా ఆనందంగా ఉండాలనుకుంది. దీంతో నా భారం నా ఖర్చులన్నీ నీవే అంటూ తన బాధ్యత మొత్తాన్ని బాజీ మీదకు వదిలేసింది. సరే అన్నాడు బాజీ. అలా ఇద్దరూ కలిసి సహజీవనం చేస్తూ బ్రతుకుతున్నారు. ఇద్దరు కూలీలే కావటంతో ఇద్దరు ఒకే చోట పనిచేసేవారు. దీంతో ఇద్దరు పనిచేస్తూ కూడా చూపులతోనే కామించుకునేవారు. అది కాక ఇద్దరు ఒకరినొకరు గమనించుకునేవారు. మరి ఇద్దరిది అవసరాల ప్రేమే కదా, ఎక్కడ మరొకరికి పడి చేజారిపోతారేమో అని భయపడేవారు. ఖుష్బూ చేజారిపోతే అలాంటి అందం మళ్ళీ తనకు దొరకదని భయపడేవాడు బాజీ. మరో పక్క ఖుష్బూ కూడా బాజీ మరొకరికి పడితే ఎక్కడ తన బ్యాంక్ బ్యాలెన్స్ తనకి కాకుండా పోతుందేమో అని భయపడేది. ఈ బాజీకి కూడా ఫ్యామిలీ లేకపోవటంతో సంపాదించిందంతా ఖుష్బూకే పెట్టేవాడు. పైగా ఆమంటే వెర్రి కామంతో ఉండటంతో ఆమె ఏదడిగినా కాదనేవాడు కాదు. అలా ఇద్దరికి ఒకరి అవసరాలు ఒకరికి తీరుతున్నాయి. అయితే ఇక్కడ స్టోరీలో మరో క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చింది. అతని వల్లే హత్య జరిగింది. ఈ బాజీ ఖుష్బూలు పనిచేసే చోటే మరో వ్యక్తి పనిలో చేరాడు. చేరినప్పటి నుండి ఖుష్బూ వంక అదో రకంగా చూడటం స్టార్ట్ చేశాడు. దీంతో ఖుష్బూ కూడా అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది. పైగా అతను వయసులో ఉండటంతో ఈ బాజీకి అనుమానం మొదలైంది. కుర్రాడు చాకులో ఉన్నాడు, ఖచ్చితంగా ఖుష్బూ అతనికి పడిపోతుంది అనుకున్నాడు. దీంతో ఇక అప్పటి నుండి ఇద్దరికి కుక్క కాపలా కాయటం మొదలు పెట్టాడు. కడుపుకి తినేవాడు కాదు, కంటి నిండా నిద్రపోయేవాడు కాదు. ఎక్కడ తన బంగారు బాతు ఆ కుర్రాడికి పడిపోతుందేమో అన్న భయం, అనుమానంతో అర్ధరాత్రి దాటినా నిద్రపోకుండా ఆలోచిస్తూ అనుమానపు పిశాచిలా తయారయ్యాడు. అయితే ఈ బాజీ అనుమానానికి ఆర్జం పోస్తున్నట్లు ఖుష్బూ కూడా ఆ కుర్రాడితో క్లోజ్ గా మాట్లాడేది. దీంతో ఇద్దరి మధ్యలో ఏదో వ్యవహారం నడుస్తుంది అనుకున్నాడు బాజీ. కట్ చేస్తే ఇద్దరికి లేచింది మొదలు పడుకునేదాకా గొడవలే. మా ఇద్దరి మధ్య ఏం లేదు, ఒకవేళ ఉన్నా నేను నీకు తెలియనిస్తానా, మేనేజ్ చేస్తాను కదా అంటూ భార్య కాని భార్య, నువ్వు ఎంత మేనేజ్ చేసినా నేను తెలుసుకుని తీరుతా అంటూ భర్త కాని భర్త వాదించుకునేవారు. ఆ గొడవలతో మనశ్శాంతిని కోల్పోయాడు బాజీ. ఎన్నో రకాలుగా ఆ కుర్రాడిని పనిలో నుండి తీసేసే ప్రయత్నాలు చేశాడు. కానీ ఏవి వర్కౌట్ కాలేదు. దీంతో వాడు నా కామానికి పట్టుకున్న జిడ్డులా ఉన్నాడంటూ అతన్ని తిట్టుకున్నాడు. ఖుష్బూపై కోపాన్ని పెంచుకున్నాడు. ఎందుకంటే ఆ కుర్రాడితో ఆల్రెడీ ఖుష్బూ సీక్రెట్ గా ఎఫైర్ నడుపుతుందని అతని అనుమానం. ఆ అనుమానాన్ని నిజమనుకున్నాడు. దీంతో మనశ్శాంతి లేని జీవితాన్ని జీవించటం కన్నా మర్డర్ చేసి మనశ్శాంతిగా మిగిలిన శేష జీవితం మొత్తం జైల్లో గడపటమే బెటర్ అనుకుని ఆమెను చంపేయాలనుకున్నాడు. అప్పటికే వీళ్ళ అక్రమ బంధం వయసు మూడు సంవత్సరాలు అయినా అవేవి బాజీకి గుర్తుకు రాలేదు. తన టార్గెట్ ఖుష్బూని చంపి తను మనశ్శాంతిగా ఉండటం ఒక్కటే మైండ్ లో పెట్టుకున్నాడు. అందుకే ఏప్రిల్ ఏడున తన ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని ఖుష్బూని చంపే ప్రోగ్రాం పెట్టుకుని తను పనికి వెళ్లకుండా ఆమెను పనికి వెళ్ళనివ్వకుండా ఆపాడు. అయితే ఖుష్బూ మాత్రం అప్పటికే పంజాబీ డ్రెస్ వేసుకుని పనికి రెడీ అయ్యి టింగు టింగుమంటూ బయలుదేరింది. కానీ నీతో మాట్లాడాలి అంటూ వెళ్తున్న ఆమెను ఆపాడు బాజీ. ఎందుకు ఆపుతున్నావు అనేసరికి నీ ప్రియుణ్ణి కలవటానికి చాలా హుషారుగా అందంగా రెడీ అయ్యి వెళుతున్నావా అంటూ ఆమెతో గొడవపడి ఖుష్బూ వేసుకున్న పంజాబీ డ్రెస్ చున్నీతోనే ఆమె మెడ బిగించి చంపేశాడు. చంపాక ఆ రాత్రంతా ఆమె శవంతోనే గడిపాడు.
ఈ మూడేళ్లలో ఆమెతో గడిపిన మధుర స్మృతులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ మృతికి మౌనం పాటించాడు. తెల్లారగానే లగేజ్ సర్దుకొని శవాన్ని భద్రంగా ఇంట్లోనే ఉండమని దాచి తను మాత్రం ఇంటికి తాళం పెట్టి పరారయ్యాడు. అయితే రెండు రోజులు గడిచేసరికి ఇంటి నుండి దుర్వాసన రావటం ఆ ఇంటి యజమాని గమనించి అనుమానం వచ్చి వెళ్లి చూడగా ఇంటికి తాళం పెట్టి ఉంది. పైగా కిటికీలో నుండి గుమ్మంటూ కుళ్ళిపోయిన వాసన వస్తూ ఉండటం అతనికి అనుమానం మరింత పెరిగి విషయాన్ని పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు ఖుష్బూ ఇంటికి చేరుకొని తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి చూసేసరికి అక్కడ కుళ్ళిపోయిన ఖుష్బూ శవం కనిపించింది వారికి. దీంతో వెంటనే ఇంటి యజమానిని విచారించారు. విచారణలో అతను ఈ ఖుష్బూ బాజీలు భార్యాభర్తలమని తన ఇంట్లో అద్దెకు దిగారని చెప్పాడు. అంతకు మించి తనకేం తెలియదనటంతో అక్కడి నుండి మేం తెలుసుకుంటామంటూ పోలీసులు బాజీ గురించి మొత్తం ఆరా తీయగా అసలు బాజీకి ఈ ఖుష్బూతో పెళ్లే కాలేదని తేలింది. అది తెలిసి ఇంటి ఓనర్ కూడా షాక్ అయిపోయాడు. తన ఇంటికి అద్దె కోసం వచ్చినప్పుడు ఇద్దరు చాలా అన్యోన్యంగా కనిపించారని, అందుకే వాళ్ళిద్దరూ నిజంగానే భార్యాభర్తలు అనుకుని తన ఇంటిని అద్దెకిచ్చానన్నాడు. అయితే ఖుష్బూ శవంగా మారటం, బాజీ సీన్ లో లేకుండా పోవటంతో ఇదంతా బాజీనే చేసి ఉంటాడని అతని ఫోన్ లొకేషన్ ఆధారంగా అతన్ని పట్టుకోవాలనుకున్నారు. ఆ ప్రాసెస్ లోనే అతను బీహార్లోని పుల్కియాలో దాక్కున్నాడని తెలిసి అతన్ని పట్టుకున్నారు. విచారణలో బాజీ తనే ఖుష్బూని చంపేశానని ఒప్పుకున్నాడు. ఖుష్బూ మరో వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందన్న అనుమానంతోనే ఆమెను చంపేశానని చెప్పాడు. బాజీ చేసిన ఈ పనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.